ప్రముఖ టాలీవుడ్ డాన్స్ మాస్టర్ జానీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అనేక మంది స్టార్ హీరోలకు డాన్స్ కొరియోగ్రఫీ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా జానీ మాస్టర్ ఓ వివాదంలో చిక్కుకున్నారు. తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు అంటూ జానీ దగ్గర పనిచేసే ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. సదరు మహిళ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసును నార్సింగ్ పిఎస్కి బదిలీ చేశారు. ఢీ షో ద్వారా గుర్తింపు తెచ్చుకొని జానీ మాస్టర్ టాలీవుడ్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత అనతి కాలంలోనే స్టార్ హీరోలకు కొరియోగ్రఫీ చేసే రేంజ్కి ఎదిగారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో బెస్ట్ కొరియోగ్రాఫర్గా అవార్డు కూడా అందుకున్నారు. ప్రస్తుతం పలు సినిమాలకు కొరియోగ్రాఫర్గా పనిచేస్తూ చాలా బిజీగా గడుపుతున్నారు. కెరీర్ ఇలా పీక్ స్టేజ్లో సాగుతూ ఉండగా తాజాగా ఓ వివాదంలో జానీ మాస్టర్ చిక్కుకున్నారు. తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ జానీ దగ్గర పనిచేసే ఓ మహిళా కొరియోగ్రాఫర్ సంచలన వ్యాఖ్యలు చేసింది. అంతేకాకుండా తనపై జరిగిన లైంగిక వేధింపులపై సదరు మహిళ రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. అవుట్డోర్ షూటింగ్ కోసం చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా పలు ప్రాంతాలకు వెళ్ళినప్పుడు తనపై అత్యాచారం చేశాడు అంటూ ఫిర్యాదులో పేర్కొంది. అలాగే హైదరాబాద్ నార్సింగిలోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అంటూ సదరు మహిళ ఆ ఫిర్యాదులో పేర్కొంది. మహిళ ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు 0 ఎఫ్ఐఆర్ను నమోదు చేశారు. అనంతరం తదుపరి విచారణ కోసం కేసును నార్సింగ్ పోలీసులకు బదిలీ చేశారు. ఇక్కడ జానీ మాస్టర్పై ఐపీసీ సెక్షన్ 376, 506, సెక్షన్ 323లోని క్లాజ్ 2 కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. అయితే జానీపై గతంలో కూడా పలు కేసులు ఉన్నట్లు తెలుస్తోంది. 2015లో ఓ కాలేజీలో జరిగిన గొడవ విషయంలో ఆయన వార్తల్లో నిలిచారు. ఈ ఏడాది జూన్లోనూ జానీపై సతీష్ అనే ఓ కొరియోగ్రాఫర్ కేసు పెట్టాడు. సినిమాల్లో ఛాన్సులు రాకుండా చేశాడు అంటూ ఫిర్యాదు చేశాడు. గతంలో ఓ మహిళపై దాడి చేసిన కేసులో మేడ్చల్ కోర్టు 6 నెలల జైలు శిక్ష కూడా విధించింది. ప్రస్తుతం జానీ మాస్టర్పై కేసు నమోదు చేసిన పోలీసులు ఏ క్షణమైనా ఆయన్ని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. మరి తనపై నమోదైన ఫిర్యాదుపై జానీ మాస్టర్ ఎలా స్పందిస్తాడో చూడాలి. ఈ కేసు గురించి మరిన్ని వివరాలు తెలియాల్సింది. మరోవైపు జానీ మాస్టర్ సినిమాల విషయానికి వస్తే హీరోగా రన్నర్ అనే సినిమాలో కూడా నటిస్తున్నాడు. మరి జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపుల కేసు నమోదు కావడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.